Hi all, get ready with mepooja. So స్వామిది విడుముళ్ళు అయితే అవుతున్నాయి అనమాట. అందుకని నేనైతే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ డ్రెస్ అయితే నాకు మా అన్నయ్య రాఖీకి గిఫ్ట్ చేశాడండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. త్రీ క త్రీ డ్రెస్సెస్ అయితే ఇచ్చారనమాట. అలానే అమౌంట్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు గాజుల కోసమని. నేను చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకున్నాను, డ్రెస్సెస్ చూపిద్దామని, బట్ అవ్వలేదు. ఇది శ్రీవాణి బొటిక్లో అయితే తీసుకున్నారు వాళ్ళు. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి. అండ్ అలానే యాజ్ యూజువల్గా దివ్య బడ్జెట్ అయితే వేసేసుకున్నాను, సింపుల్గా అయిపోతుంది కదా అని. డ్రెస్సింగ్ అయిపోయింది కాబట్టి, జడ కూడా అయిపోయింది కాబట్టి ముఖానికి పాండ్స్ పౌడర్ రాసేసి కాజల్ అప్లై చేసేసాను. సింపుల్గా స్ట్రైట్ సైడ్ తీసుకున్న బ్లాక్ బీడ్స్ అయితే పెట్టుకొని, మొన్న మీషోలోని వెంకటేశ్వర స్వామివి రూప్వి ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ సెట్లోని ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న పింక్ కలర్ బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నా. ఫైనల్లీ కుంకుమ కూడా పెట్టేసుకుని ఇలా అయితే రెడీ అయిపోయాను. సో మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.